ఒక చిన్న గ్రామంలో మేరీ మరియు రూత్ అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. వారిద్దరూ చిన్నప్పటి నుంచే కలిసి చర్చికి వెళ్ళేవారు, కలిసి ప్రార్థించేవారు. మేరీ చాలా ఉత్సాహంగా ఉండేది, కానీ రూత్ మాత్రం కొంచెం మౌనంగా ఉండేది. ఒకరోజు గ్రామంలో భారీ వర్షం పడింది. వాన కారణంగా రూత్ ఇంట్లోకి నీరు చేరింది. ఆమె చాలా భయపడింది. దేవుడా, మమ్మల్ని రక్షించు అని కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు మేరీ రూతు వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చింది. రూతు, భయపడవద్దు, మన ఇద్దరం కలిసి ప్రార్థిద్దాం, దేవుడు మనకు సహాయం చేస్తాడు అని చెప్పింది. ఇద్దరూ కలిసి ప్రార్థించారు. కొద్దిసేపటికి వాన ఆగిపోయింది. మేఘాలు తొలగిపోయాయి. ఆకాశంలో ఒక ఇంద్రధనస్సు మెరిసింది. రూత్ ఆశ్చర్యంతో చెప్పింది, దేవుడు మన ప్రార్థన విన్నాడు కదూ. మేరీ చిరునవ్వుతో, అవును రూతు, కష్టాల్లో మన విశ్వాసమే మనకు రక్షణ అని చెప్పింది. దేవునిపై నమ్మకం ఉంచిన వారిని ఆయన ఎప్పుడూ విడిచిపెట్టడు.